కేజీ టు పీజీ కరకులం మొత్తం మేము రివైంప్ చేస్తాం అధ్యక్ష సో మీరు చూస్తే అధ్యక్ష నాకు తెలిసినంత వరకు ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో మొదటిసారి హెచ్ఆర్డీ సెక్రటరీ సెక్రటరీగా ఉన్నారు అధ్యక్ష గతంలో స్కూల్ ఎడ్యుకేషన్ సెక్రటరీ ఉన్నారు హైర్ ఎడ్యుకేషన్ సెక్రటరీ ఉన్నారు స్కిల్ డెవలప్మెంట్ సెక్రటరీ ఒక్కొక్కరు ఒకరు మాట్లాడుకునేవారు కాదు ఒకరు ఒక పాలసీ ఉన్నారు అది వేరే విరుద్ధంగా ఉండేది అధ్యక్ష ఇట్లా కాకుండా మొత్తం టైం చేసానికి నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరి సింగిల్ సెక్రటరీ వంట నాకు చాలా ఈజీగా ఉంటుందని నేను చెప్తాను సో కేజీ నుంచి పీజీ వరకు కూడా చాలా సిస్టమేటిక్ గా మేము చేస్తాం జరుగుతుంది అధ్యక్ష అంతేకాకుండా అధ్యక్ష గతంలో కూడా చెప్పాను అధ్యక్ష నేను మా అధికారులందరినీ ఇతర రాష్ట్రాలు పంపించా మహారాష్ట్ర లో చాలా అద్భుతమైన ఒక యాక్షన్ ప్లాన్ తీసుకున్నారు అధ్యక్ష ఎందుకంటే పిల్లలు కూడా పుస్తకాలు వెయిట్ తగ్గించాల్సిన బాధ్యత మన ఉంది సో ఇప్పుడు ఏం అంటే సెమిస్టర్ వారికి అధ్యక్ష నా దగ్గర ఉంది ఇది సెమిస్టర్ ఫస్ట్ సెమిస్టర్ పుస్తకాలు నా దగ్గర ఉంది అధ్యక్ష క్లాస్ వన్ ఫస్ట్ సెమిస్టర్ అంతే మూడు సబ్జెక్ట్స్ తెలుగు ఇంగ్లీష్ అదే విధంగా మనకి మ్యాథ్స్ మూడు ఒకే పుస్తకాలు ఉన్నాయి అధ్యక్ష చాలా నీట్ గా పనిచేసాం ఇది వచ్చేసి టెక్స్ట్ బుక్ అధ్యక్ష ఇది వర్క్ బుక్ అంటే రెండు పుస్తకాలు తీసుకెళ్తే చాలా అధ్యక్ష దీంట్లో కూడా చూస్తే అధ్యక్ష క్లాస్ వన్ కి గతంలో ఎనిమిది పుస్తకాలు ఇస్తే ఇప్పుడు నాలుగు ఇవ్వగలుగుతాం క్లాస్ టూ కి ఎనిమిది ఇస్తే నాలుగు క్లాస్ త్రీకి వచ్చే పన్నెండు ఎనిమిది అయింది క్లాస్ ఫోర్ గల పన్నెండు క్లాస్ ఫైవ్ వచ్చేలా పన్నెండు ఎనిమిది అయింది అధ్యక్ష అట్లా పుస్తకాలు వెయిట్ తగ్గించాలి సెమిస్టర్ వారికి ఇస్తే పిల్లలు ఇది మోయాల్సిన అవసరం లేదు డెడ్ వెయిట్ అనే ఆలోచనతో ఆలోచన అధ్యక్ష ఎవరు ఫోటోలు లేదు రాజ్యాంగం ఉంది రాజ్యాంగం ఇంకా డైరెక్ట్ సబ్జెక్ట్ అధ్యక్ష అంత ఎవరు ఫోటోలు లేదు ఎవరు ఫార్వర్డ్ లేదు ఎవరు మెసేజ్ లేదు పాపం ఫస్ట్ క్లాస్ పిల్లలు ఎందుకు అధ్యక్ష మన మెసేజ్ అవసరం లేదు అధ్యక్ష సో ఇట్లా కొన్ని ఇన్నోవేషన్ తీసుకున్నాం ఇక్కడ కూడా మీరు చూస్తే సైడ్ కూడా కలరింగ్ ఇచ్చాం కలర్ పెట్టా అధ్యక్ష సబ్జెక్ట్ వచ్చి తెలుగు ఇంగ్లీష్ మ్యాథ్ అట్లా ఈజీగా పిల్లలు కూడా అర్థమయ్యే విధంగా టెక్స్ట్ బుక్స్ భారం కూడా తగ్గించే విధంగా మన ప్రభుత్వం పనిచేస్తుంది అధ్యక్ష అధ్యక్ష చాలా నీట్ గా ఎక్కడ రాజకీయ నాయకులు ఫోటోలు లేవు చాలా నీట్ గా చేసాం అధ్యక్ష ఏమైనా సూచనలు గౌరవ సభ్యులు తెలియజేయవలసి నేను కోరుతున్నాను అధ్యక్ష అంతేకాకుండా అధ్యక్ష క్యూఆర్ కోడ్ అధ్యక్ష నేను మంత్రి అయిన తర్వాత పుస్తకాలు తీసుకొచ్చారు టెక్స్ట్ బుక్స్ తీసుకొస్తే క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి ఇట్లా కాదు మనం ప్రింట్ చేస్తే చాలా సీరియస్ గా తీసుకోవాలి ఆశామాషిగా చేయకూడదంటే క్యూఆర్ కోడ్ కూడా విధంగా చేసాం అధ్యక్ష అంతేకాకుండా పిల్లలు ఎవరైతే వెనకబడి ఉన్నారో వాళ్ళకి బ్రిడ్జ్ కోర్స్ ఇవ్వాలనేది మన ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది సో దాట్ వాళ్ళు ఇబ్బంది పడుకుని ఉంటారు అంతేకాకుండా ప్రతి సాటర్డే నో బ్యాక్ డే కింద ప్రకటించాం అధ్యక్ష అదర్ ఎక్స్ట్రా కరిక్యులర్ ఆక్టివిటీస్ పిల్లలు చేసే అవకాశం ఉంటుంది ఆలోచనతో సాటర్డేస్ నో బ్యాక్ డే అధ్యక్ష